హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు ఒక 35 పిల్లలు సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలిపి మొత్తం 35 పిల్లలు ఉన్నాయి. ఈ 35 పిల్లలు ఇదిగో ఫ్రెండ్స్, ఈ పెట్టెలకు దిగినట్టు. ఈ పిల్లలన్నీ ఇప్పుడు ఒక బ్యాచ్ మాదిరిగా సేల్స్ కోసం పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఇందులో పెట్టెలు పుంజులు అన్నీ ఉండయి, అన్నీ కలిపే ఉండయి. పెట్టెలు ఎన్ని ఉండి పుంజులు ఎన్ని ఉండి అని మాత్రం మీరు అడగద్దండి, ఎందుకంటే కౌంట్ చేయలేను నేను, చూడలేను కూడా. కాబట్టి ఇందులోనే పెట్టెలు పుంజులు అన్నీ కలిపే ఉంటాయి. ఈ బ్యాచ్ పిల్లలు ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. నేను వచ్చేసి ట్రాన్స్పోర్టు ఎక్కడికైనా ఇస్తానండి. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలి. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు నన్ను పెట్టుకోమండం ఏందండి? మీకు కావాలంటే ట్రాన్స్పోర్ట్ నేను ప్రొవైడ్ చేస్తాను అంటున్నాను. మీరు ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెట్టుకుంటే నేను ప్రొవైడ్ చేస్తానండి ట్రాన్స్పోర్ట్. లేదంటే మీరు డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకుని వెళ్ళండి. ప్రతి వీడియోలో నా అడ్రస్ ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు కస్టమర్స్ అందరూ. కాబట్టి నా అడ్రస్ వచ్చి నెల్లూరు అండి.